యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మాలోసు స్వాతం చేతు పద్మగారు యథావిధిగా ఈరోజు మీకు మంచి మంచి కలెక్షన్లతో మీ ముందుకు వచ్చిందండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ, చాలా మంచి యూనిక్ ఐటమ్ అని చెప్పలేను కానీ ఎప్పుడూ ఇచ్చే చీరలే, మంగళగిరి హ్యాండ్లూమ్లు, మంగళగిరి చీరల మీద అప్లిక్ వర్క్ తోటి, అలాగే కొన్ని పట్టు చీరలతో మేము ముందుకు వచ్చేసాను. సబ్స్క్రైబ్ చేసుకోవాలని తెలిసింది కదా, మర్చిపోకండి, లైక్ కూడా వేసుకోండి. వచ్చేయండి, మంచి sarees చూపిస్తాను మీకు ఈరోజు. ఇది ఇలాగా మొదలు పెట్టేటప్పటికండి కంటిన్యూ ఫోన్లు వస్తాయన్నమాట. నాకు ఒక్క డిస్టర్బెన్స్ కాదు, నాకు 1 మినిట్ వెయిట్ చేయండి. అలాగే కస్టమర్లే వెయిట్ చేస్తారు, నో ప్రాబ్లం. చూడాలి కదా పద్మగారి కష్టాలు, ఎందుకు చేస్తారు ఫోన్లు వాళ్ళకే తెలియదు. అది సంగతి. ఏముండదు విషయం, ఫోన్ చేస్తారు ఎందుకంటే ఫోన్ చేసే వాళ్ళు చీర కొనరు, చీర కొనేవాళ్ళు అస్సలు నాతో మాట్లాడరు. స్క్రీన్ షాట్ పెడతారు, రేట్ అడుగుతారు, నచ్చితే ఫాలో అయిపోతారు. వీళ్ళు ఉన్నారు ఫోన్లు చేసేవాళ్ళు, ఎంత చేస్తారో తెలీదు. ఇది టిష్యూ అండి, గోల్డ్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. మనం ఇలాగే కట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా బ్లౌజు, అలా కూడా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇలా లేదు ప్రింట్ వేయించేసుకోవచ్చు, అన్ని రకాలు చేయొచ్చు. ఈ ఈవినింగ్స్ బర్త్డే పార్టీలు, ఏదన్నా కిట్టి పార్టీలు, అలాంటి వాటికి ఇది కూడా అంతే టిష్యూ చీర. ఇదిగో పళ్ళు, సేమ్ ఇదే కలర్ బ్లౌజు. ఇవి పట్టు చీరలండి. ఏం పట్టు కొనుక్కుంటే పర్లేదు, ఆ పట్టు ఏంటి, ఆ మెటీరియల్ ఏంటి, మరి ఏం వింటారో వీడియోలు కొంతమంది తెలియదు నాకు. వీడియో వింటే కదా తెలిసేది. ఆ మెటీరియల్ ఏంటంటే ఇంతలా మొరుగుతా ఉంటే అర్థం అవుదా? ఉంటారు శాడిస్ట్ వాళ్ళు కొంతమంది వాళ్ళు. ఇది పళ్ళు అంటే కొనేది ఉండదు, ఊరికే ఆరాలు తెలుసుకోవాలి, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి మనిషిని. నచ్చితేనే కొనండి, లేదంటే నో ప్రాబ్లం. ఈ చీరలన్నీ కట్టేసుకుంటుంది, కెపాసిటీ పద్మ గారికి ఉంది, కట్టేసుకుంటుంది కూడా. ఓకే, ఇది ఆరెంజ్ కలర్ టిష్యూయే. ఇది బ్రింజాల్ కలర్లా వస్తుంది పళ్ళు, బ్లౌజు ఈ కలర్ వస్తుంది. ఆరెంజ్ saree.
ఇది కూడా అంతే, మెత్తటి పట్టు. ఇలాంటి పట్టు నేను ఒకటి కట్టుకున్నాను వేరే కలర్లో. పైన కింద బార్డరు, మధ్యలో ఈ కలరు, ఒక సిల్వర్ బుట్టి, ఒక గోల్డ్ బుట్టి. ఇది పళ్ళు, సేమ్ ఇదే బ్లౌజు. లైట్ వెయిట్ ఉంటుందండి పట్టు చీర, చాలా బాగుంది. ఓకే, ఇది కూడా అంతే, చాలా లైట్ వెయిట్. ఎంత బాగుంది చూసారా కలర్. ఇది కూడా సిల్వర్ బుట్టి ఒకటి, గోల్డ్ బుట్టి ఒకటి. ఈ మస్టర్డ్ కలరు పళ్ళు, ఇది ఇదే కలరు బ్లౌజు. మామిడి పండు కలర్ అండి ఇది పళ్ళు బ్లౌజు మాత్రం. స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఫోన్లు చేయకండి ఎవరు, వాట్సాప్కి వచ్చేయండి, నెంబర్ ఫీడ్ చేసుకుని. ఫోన్ చేసి ఏం మాట్లాడతారు నాతో? ఒకవేళ మాట్లాడాలి అనుకుంటే వాయిస్ మెసేజ్ ఇవ్వండి. మీకు వచ్చు కదా అని ఇంగ్లీష్లోని ఏయో మెసేజ్లు పెడితే నాకు రాంగా వెళ్తుంది, నాకు అర్థం అవదు. నేను ఇంగ్లీషు చదువుకోలేదండి. ఇది పట్టు టిష్యూ బ్లౌజు. ఓకే, అది చిరాగ్గా ఉంది, కొంచెం రొంపగా ఉంది కదా, దగ్గు రొంపని. ఫోన్లు వస్తే డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట మధ్యలో. ఉపయోగం ఉండి ఫోన్ అయితే పర్లా. ఇది saree. నేను శుభ్రంగా వెళ్ళి దాన్ని ఏదైనా చిన్న డిస్టర్బ్ అయితే డిస్టర్బ్ అయిపోతానండి. బుర్ర ఎవరికైనా అంతే కదా, ఫ్లో వెళ్ళాలి, వెళ్ళి ఫ్లో ఆగిపోతే ఇలాగే ఎడుతుంది. ఓ 3 సార్లు చేసింది ఫోను, ఎందుకు ఉపయోగమా? ఏమీ లేదు. హాయ్ మేడం అంటాం, ఫోన్ చేసేయటం. నేను అడిగానా నేను ఫోన్ చేయమ్మా అని? ఇదిగోండి, ఇవన్నీ మెత్తటి పట్టు. ఇది బ్లౌజు. ఎవరికైనా చెప్తున్నాను, గట్టిగా చెప్తున్నాను, ఫోన్ వల్ల అర్ధ రూపాయి ఉపయోగం లేదు. ఎక్కువ ఫోన్లు చేస్తే నెంబర్ బ్లాక్ చేస్తాను. saree కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, వాట్సాప్కి వచ్చి వాయిస్ మెసేజ్ పెట్టండి, అంతే. రెండే నా దగ్గర ఉన్న సిస్టమ్. ఫోన్ వల్ల 5 పైసలు మీకు 100 క్వశ్చన్లు ఉండొచ్చు మీ బుర్రలో ఆలోచనలు. వాయిస్ మెసేజ్లు ఇవ్వండి, రిప్లై ఇస్తాను, అంతే. నా ఛానల్కు ఉన్న పద్ధతి అది. ఓ చీరల ఫోటోలు పెట్టేసి నువ్వు రేట్లు నా ఇష్టం వచ్చింది చేస్తా, రేట్లు చెప్పొచ్చు కదా అని ఎవరు నాకు సలహాలు ఇవ్వకండి. మీరే కొనండి అని నేను ఎవరినే బతిమాలే. ఓకే, ఇంతవరకు పట్టండి. ఇక్కడి నుంచి హ్యాండ్లూమ్. గొంతే రావట్లేదు అసలు రొంపతోటి. ఇది పళ్ళు, సారీ saree అంత అలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ చీర, అంటే కాటన్ చీర, మిల్లు మేడ్ కదండి. నేను అమ్మే చీరలన్నీ కూడా మిషన్ మేడ్ అమ్మను, అన్నీ పవర్ లూమ్ అవ్వకుండా హ్యాండ్లూమ్ అమ్ముతాను. హ్యాండ్లూమ్ అంటే చేత్తో నేస్తారు మగ్గాల పైన, పవర్ లూమ్ అంటే మిషన్లో వచ్చేస్తుంది. పవర్ లూమ్ చీరలు నీకు 1200కు వస్తాయి, హ్యాండ్లూమ్ చీరలు 3000కు వస్తాయి. ఓకే, అంత వేరియేషన్ ఉంటాయి చీరల్లో, మీరు కనిపెట్టలేరు, రెండు ఒకలాగే అనిపించవచ్చు.
నాకు ఇందులోనే పుట్టి ఇందులోనే పెరిగాను అనమాట. అంటే నేను నేయలేదు కానీ చీరలు నేసి తెలుసు. ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ కదా, ఇది పట్టు. పవర్లూమ్ అమ్మనండి, అసలు ఇష్టం ఉండదు, జాడొచ్చేస్తుందండి పవర్లూమ్ చీర. ఈ చీరలో పెద్ద పెద్ద పౌటంచులు, సేమ్ ప్రింట్లు, ఎంత బాగున్నాయి. ఇది కూడా నేను ప్లెయిన్ చీర తీసుకుని ఇలా ప్రింట్లు వేయించిందండి. ఇది పళ్ళు, సేమ్ ఇదే printed blouse, single colour combination చూసారు ఎంత బాగుందో చీర. అది ఇలా ఉంటుంది చీర అంతా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు బాగా నచ్చితే వాట్సాప్కి వచ్చి వాయిస్ మెసేజ్ పెట్టండి. నువ్వు రేట్లు టీవీలో చెప్పొచ్చు కదా అని చెప్పడం కోసం అయితే అసలు నాకు ఫోన్ చేయకండి, అది కూడా చెబుతున్నాను సీరియస్గా. ఏంటి మీరు చెప్పేది నాకు సలహాలు? ఇదిగోండి, ఇది ఒకరో ఇద్దరు 1000 మందిలో, మిగిలిన వాళ్ళు అందరూ ఎంత బాగా ఫాలో అవుతారు. ఈ కలర్ చీరకి ఈ ప్రింట్ వేయించానండి, అంటే ఇది చీర అసలు. ఓకే, ఇది పళ్ళు బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తే మనం ఆరెంజ్ దానికి ఇలా చేయించాం. ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి ఇలా ఉంటుంది. saree అంతా ఇలా కనకాంబరం కలర్, బాగుంది కదా. ఇది పట్టు దానికి బార్డర్ వచ్చిందండి, ఇందాక చూపించిన చీరకి బార్డర్ లేదు. ఇంకోటి నేను కట్టుకున్నది కూడా ఇలాంటిదే ప్లెయిన్ చీర, నేను ప్రింటెడ్ బ్లౌజ్తో కట్టుకున్నా. ఇవి ప్రింట్లు వేయించా. ప్రింటెడ్ బ్లౌజులు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ప్రింట్లు ఇష్టపడతారు. ప్లెయిన్ చీర కొనుక్కుని వాళ్ళే బ్లౌజ్ పెట్టుకుంటారు. ఇది పౌటంచు, సారీ చీర అంతా అలా ఉంటుంది, బుర్ర ఎటు వెళ్ళిపోయింది, దాని దీనికి దీని దానికి చెబుతుంది. ఇది పౌటంచండి. ఇది చిన్న డాటు బ్లౌజు. ఓకే, ఇది చిన్న చుక్కలు వచ్చింది బ్లౌజు, ఎంత బాగుంది చూడండి. ఇది నెమలి పింఛం గ్రీన్ అండి చీర. మీకు కొంచెం అటు ఇటుగా ఏమన్నా కనిపిస్తుందేమో, సేమ్ ఇలాగే ఉంది అంట, బాగుంది చీర. ఇది పట్టు, స్క్రీన్ షాట్. ఓకే, ఇప్పుడు ఇది కూడా హ్యాండ్లూమ్ చీరే. బ్లౌజులు చూపించడం కోసం ఓపెన్ చేయాలి, లేకపోతే అక్కర్లేదు అసలు. మళ్ళీ దాని బ్లౌజ్ ఎలా వచ్చింది ఒకసారి ఫోటో పెడతావా, పెద్ద కొనేసి వాళ్ళకి మళ్ళీ ఫోటో పెడతావా అని అడిగింది కానీ ఫోన్ చేసింది కానీ చీర కొంది అసలు. ఎవరో నా కస్టమర్ ఎవరో అడగరు ఫోటోలు పెడతారండి అని. ఇది బ్లౌజు. ఫోన్ చేసేసారు హడావిడిగా అంటే ఒక 10 చీరల ఫోటోలు పెట్టేశారంటే నువ్వు ఎంత రేట్లు చెప్పినా ఏం చేసినా ఉపయోగం ఉండదు వాళ్ళతో. వెంటనే నెంబర్ బ్లాక్ చేసేస్తాను. అలా కొన్ని వేలు, కొన్ని వేల నెంబర్లే, వందలు కాదు వేలు నెంబర్లు నేను బ్లాక్ చేశానండి. నా చీరలు కావాల్సిన వాళ్ళు మళ్ళీ వారి హస్బెండ్ పిల్లల నెంబర్తోటో పక్కింటి వాళ్ళ నెంబర్తోటో వస్తారు అలాగా. ఇది హ్యాండ్లూము, మళ్ళీ ఇది పట్టు.
ఈ విషయాలు అందరూ కూడా ఆలోచించండి. సీరియస్గా తీసుకున్నాను నేను. నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది ఫోన్లు చేస్తే. ఏం మాట్లాడతాం ఫోన్లో, మీకు సమాధానం ఏం చెప్తాం? మీరు అడిగే క్వశ్చన్లు ఒకటి చెబితే ఇంకోటి, ఓ మెసేజ్ అడిగితే ఇంకోటి. కొనుక్కునే ఉద్దేశం ఉన్నోళ్ళు అసలు ఏమీ చేయరు. ఒక్క ఫోను మేడము అవైలబుల్ ఉందా, వాళ్ళ బడ్జెట్లో ఉంటే కొనుక్కుంటారు, లేకపోతే ఇది బ్లౌజు, ఇది కొద్దిగా అటు ఇటు ఉందా కలరు, సేమ్ చీర. ఇది పళ్ళు, అదిగోండి ఇది saree అంతా బాగుందే. నాదే నవ్వుదామన్నా నవ్వురాట్లే, ఒంట్లో బాగాలేదు అసలు. 4 సార్లు చేసింది ఫోను, ఒకటే నెంబర్ నుంచి. మెంటలేమో ఏమన్నాని. ఏదో చీరలు అమ్ముకునే వాళ్ళం ఇలాగ ఏదో చేసుకుంటున్నాం, ఎందుకు డిస్టర్బెన్స్ చేయటం. ఇది పౌటంచండి, ఫ్యాషన్గా చేసినా సరదాగా చేసినా మీకు షోయింగ్ చూపించడానికి కాదు కదా, అమ్మటానికే కదా బిజినెస్ ఇది. ఓకే, అది అమ్మటం కోసమే చేస్తున్నాం. సోక్ కోసం డబ్బులు ఖర్చు పెట్టి వీడియోలు చెయ్యం, అమ్మటం కోసం చేస్తాం. నువ్వు కొనకపోతే ఇంకొకళ్ళు కొంటారు. ఇవన్నీ పట్టండి ఇప్పుడు చూపించేది, హ్యాండ్లూమ్ వచ్చినప్పుడు చెప్తానే. అదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా. ఎంత బాగుంది చూడండి చీర డిజైను. ఈ ప్రింట్ బాగా హైలైట్ అయింది మళ్ళీ ఈ చీరలకి. ఇది కూడా అంతే, బార్డర్కి ఇచ్చారు అంతే బార్డరు. అదిగో తల్లి బిల్లి అయిపోతుందని ఓన్లీ బార్డర్కి మాత్రమే చూపిస్తాను. ఇది పళ్ళు. చీరలు కొనరు చాలామంది, నన్ను చూడటంకే వీడియో చూస్తారు. కొనేవాళ్ళు అందరూ ఉంటే కొత్త వాళ్ళు అసలు అక్కర్లేదు, పాత వాళ్ళకి ఎన్ని చీరలు కొంటారు పాపం పాత కస్టమర్లైనా. కొత్త వారు కూడా రావాలి కదా వారికి. ఎంత బాగుంది చీర, రెడ్ శారీకే మనం ఇలా బ్లాక్తో చేయించాం, చిన్ని మందారాలు అనమాట. స్క్రీన్ షాట్ ఇవన్నీ ఓపెన్ చేసేసి మళ్ళీ మడతలెట్టి ఒక పనా. హే బాబు చేతులు పడిపోతున్నాయి అసలు. ఎవరి కోసం చీరలు అమ్ముకోవాలి కదా, అందుకు కష్టపడతా ఉంటే తింగర తింగర ప్రశ్నలు అన్నీ తింగరోళ్ళే అడుగుతారులేండి, మంచోళ్ళు అసలు ఎవరు అడగరు పాపం. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. నేనే పెద్ద తింగరదాన్ని, నాకంటే పెద్ద పెద్ద తింగరోళ్ళు నాకు తగిలే వాళ్ళు అందరూ.
ఇది గోల్డ్ బార్డర్ వచ్చిందే. కొన్ని వాటికి గోల్డ్ బార్డర్ ఉంటాయి, రేట్ వేరియేషన్ ఉంటుంది దానికి దానికి. ఇది కూడా హ్యాండ్లూమే. ఓకే, ఎంత బాగున్నాయో ఈ చీరలు. నేను వీడియోలు చేసి కూడా అమ్మేస్తాను. ఇక్కడ ఇంత పెద్ద వీడియోలు చేసేది ఎందుకంటే మీకు ఇంకా బాగా కనిపిస్తుంది, తమ్నేలు వేస్తే అర్థమవుతుంది కదా. ఇది బ్లౌజు. ఇంత నుంచుని కాళ్ళ మీద నిలువు కాళ్ళ మీద ఇంతసేపు వీడియోలు చేస్తా ఉంటే తింగర తింగర ప్రశ్నలు వేసి విసిగించేస్తున్నారు. ఎప్పుడైనా అంతే, ఏదో అంటారు చూసారా, కొనుక్కునే వాళ్ళు అడగరు, వాళ్ళకి కావాలంటే సైలెంట్గా వస్తారు, అడుగుతారు, వెళ్ళిపోతారు. ఆరాటం ఉంటుందో జనాలకు కొంతమందికి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు కాదు, ఇది పళ్ళు. ఇదిగో ఇదిగో పళ్ళు, సేమ్ బ్లౌజ్. ఇది కాంట్రాస్ట్ వచ్చింది కాటన్ చీర, అందువల్ల భలే ఉంది, చాలా అందంగా ఉంది. అది కూడా డార్క్ లైట్ ఎందుకు వచ్చిందంటే పోచంపల్లి డిజైన్లా వచ్చింది, అందుకే చెక్ చేస్తున్నాను ఏంటి రంగు అంటిందా అని. పళ్ళు బ్లౌజు పోచంపల్లి డిజైన్లా వస్తే దానికి లైట్ డార్క్ ఉంటుంది. ఇది హ్యాండ్లూమ్ చీర, నాకు కూడా సేమ్ saree ఉందండి. అబ్బా ఇది ఇంకా బాగుంది చీర, ప్రింట్ బాగుంది కదా. ఇది ఒకటి కొంచెం ఆయాసంగానే ఒగురుతున్నట్టు ఉంటుంది, ఏమనుకోకండి, రొంప మామూలుగా లేదు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ బాగుంది చీర. ఇది కూడా నేను హ్యాండ్లూమ్ చీరకే ప్రింట్ వేయించుకున్నానండి. గ్రీన్ పిచ్చిదాన్ని కదా, తక్కువ రేటు రాదు. ఎంత చెప్పినా ఇది కడ్డీ బార్డర్తో గోల్డ్ బార్డర్ వచ్చింది, మధ్యలో పోచంపల్లి డిజైన్ వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఇది. అదిగోండి పళ్ళు అంతా కూడా లైన్స్, జెరీ లైన్స్ వచ్చింది. ఇది కాస్ట్లీ చీర అండి, హ్యాండ్లూమ్లో కూడా కాస్ట్లీ చీర. ఇది బ్లౌజు, ఈ డాట్స్. ఈ చీర ఇలా ప్రింట్ వేయితే మామూలుగా లేదు, అదిగో అలా ఉంటుంది అనమాట ప్రింట్. అర్థమైందా? ఇప్పుడు మా మీనా గారు లేరు, అమెరికా వెళ్ళిపోయారు, లేకపోతే అసలు ఆ సమస్య లేదు.
యూరప్ ట్రిప్కి వెళ్తున్నారండి పిల్లలతో. కూతురు మనవరాలు పురుడు పోసారు, వచ్చారు. బుడ్డదాని ఫస్ట్ బర్త్డే కూడా అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయారు. యూరప్ ట్రిప్ వేసారంటే వెళ్ళిపోయారు. అందుకని వీసా ఉంటే అలాగే అమెరికాలో వెళ్ళిపోతారు. అలా ఉంటాయి పిల్లలు ఉన్నోళ్ళు అందరూ. నా కస్టమర్లు చాలామంది అమెరికాలోనే ఉన్నారు, ఇప్పుడు వచ్చేస్తారు ఇంకా బతుకమ్మల టైంకి. ఇది కూడా మంగళగిరి పట్టు చీర ప్లెయిన్. ఇప్పుడు నేను కట్టుకున్న పట్టు చీర ప్లెయిన్ ఎలా ఉంది ఇది, అలాంటి చీరలకి ఇలా ప్రింట్లు వేయించానండి నేను. ఇది పళ్ళు సేమ్ ఇదే ఫుల్ ప్రింటెడ్ దుప్పుల డిజైన్తో బ్లౌజు బాగుంది. కాంబినేషన్ చాలా బాగా వచ్చింది దీనికి. కుట్టిద్దాం. లేడీ పిల్లలు ఇవి చూడగానే తిరుపతి గుర్తొచ్చిందండి నాకు. ఇవి ఇలా చూడగానే నాకు తిరుపతి గుర్తొచ్చింది. ఎందుకంటే మనం మెట్ల మార్గంలో నేను శ్రీవారి మెట్టు ఎక్కుతానండి, అలిపిరి మెట్లు ఎక్కను అసలు తిరుపతి వెళ్తే. ఆ శ్రీవారి మెట్టు దగ్గర వెళ్తూ ఉంటే కనిపిస్తాయి ఇవి మేస్తూ. మనం ఏమన్నా ఫుడ్ కూడా పెట్టినా గ్రిల్లోంచి తింటాయి ఇంత ఇవి. ఇక్కడ మళ్ళీ అక్కడ వరకు హ్యాండ్లూమ్ మీద ప్రింట్లు, పట్ల మీద ప్రింట్లు, ఇలాంటి ప్లెయిన్ వాటికే కదా మనం ప్రింట్లు వేయించాం. ఇది అప్లిక్ చేయించాం ఇలా. ఓకే, ఒక్క చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుందనేది. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర. ఇది మంగళగిరి పట్టు చీరకి ఇదంతా అప్లిక్ వర్క్ అండి. అంటే ఒక క్లాత్ పెట్టి దాన్ని ఎంబ్రాయిడరీ చేసినట్టు మిషను, మిగిలిన పీస్ కట్ చేసేసారు. అప్లిక్ వర్క్ అంటారు దాన్ని అలా. ఓకే, దీనికి హ్యాండ్కి మాత్రం చిన్న ఊరికి చిన్న ఫ్లవరు ఇలా లోటస్ వస్తుంది బార్డర్లో చేతికి, అంతే. saree అంతా కింద బార్డరే ఉంటుందండి, పై బార్డర్ ఉండదు, ఇలా ఉంటుంది బార్డర్. ఓకే, ఈ చీరలో కలర్స్ చాలా బాగున్నాయి. మీకు కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. రేట్లు బాగానే ఉన్నాయి. 3000 నుంచి 5000 లోపు ఉన్నాయి. 3000 పైన 5000 లోపు. ఓకే, ఇంతే ఒక చీర. కలర్స్ బాగున్నాయి చూసుకోండి, మీకు ఏ కలర్ కావాలో. ఇది పై బార్డర్లో కూడా ఇలా ఇలా వచ్చింది. స్క్వాలప్ ఏదో అంటున్నారు ఎట్లా, మాకు ఇంగ్లీష్లో రావండి. ఓకే, మీకు ఎవరికన్నా చీరలు కావాలంటే వాట్సాప్కే రండి. ఫోన్ చేసి నన్ను విసిగించొద్దు దయచేసి, అది పదే పదే చెప్తున్నాను, ఏమనుకోద్దు. ఓకే, కష్టపడిన వాళ్ళకి తెలుస్తుందండి ఆ కష్టం విలువ. ఖాళీ కూర్చుని ఇలా ఇలా చీరలు చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, సెల్లట్టు చూసే వాళ్ళకి కష్టం. పుసుకునో మాట అనేస్తారు.
కష్టపడితేనే డబ్బులు వస్తాయి కదా, అమ్ముకోవాలి, డబ్బులు వస్తాయి. ఇంత పెట్టుబడులు ఎందుకు పెడతాం? కాలక్షేపం చూపించడం కోసం కాదు కదా, అమ్ముకోవటం కోసం. ఓకే, ఇవన్నీ ఇది మాత్రం ఒకటే కలర్స్, చీరల కలర్ మాత్రం మారుతాయి. మీకు నచ్చితే మంచి ప్యారెట్ గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్. ఒక చీర ఓపెన్ చేశాను కాబట్టి ఇంకా అన్నీ ఇలాగే ఉంటాయి. ఇది మంచి ఎల్లో, గోవిందమాల వేసుకున్నారు, బాగుంది ఇది. రంపు వచ్చేసి ముక్కు తిక్కుగా పట్టేసిందండి, ఆ ఊపిరాటలేదు అసలు. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. ఇది వంగపూ రంగు లైట్ కలర్. ఇది మంచి బీట్రూట్ కలర్, సేమ్ బీట్రూట్ చిక్కితే తొక్క లోపల కలర్ ఎలా ఉందో సేమ్ కలర్. ఓకే, ఇది గోల్డ్ కలర్. ఈ కలర్ ఏమంటారు? Gold colour. మంచి సపోటా పండు ఒలిసేస్తే తొక్క లోపల ఉంటుంది, ఆ కలర్ కూడా అనుకోవచ్చు. ఇది మంచి బ్లూ. ఎంత బాగున్నాయో ఈ చీరలు. ఒక చీర కుట్టిస్తానండి నేనుని, అంటే కుట్టించకూడదని కాదు కానీ పెద్ద వీటిలోనే మళ్ళీ ఇక్కడ వరకు బార్డర్ వచ్చిన చీరల మీద కూడా చేస్తున్నాను. దాంట్లో కట్టుకుందాంలే, కొంచెం రిచ్గా ఉందని ఈ చీరకి వెళ్ళలేదు నేను. ఓకే, ఇదిగోండి పింకు ఆరెంజ్, ఎంత బాగుందోనే కలర్. ఇదొకటి బ్రౌన్ కలర్, దీని మీద మాత్రం ఈ కాంబినేషన్ చాలా బాగా సూట్ అయింది కదా, అందంగా భలే ఉంది అసలు. కొన్ని కొన్ని చీరలకు చాలా బాగా సెట్ అయింది కలర్ కాంబినేషన్, అన్నట్లకే బాగుంది. అంటే నాకు నచ్చిన కలర్ మీకు నచ్చకపోవచ్చు కదా, అందువల్ల ఇన్ని కలర్స్ చేయించా. ఇది బాగుంది కలర్. ఓ దాని మించి ఒకటి ఇది బాగుంది ఇది బాగాలేదు అని చెప్పక్కర్లేదు. ఓకే, ప్రతి చీర హైలైట్ ఈ డిజైన్ తోటి. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. కొంచెం ఫోన్ మొదలెట్టి వీడియో మొదలెడదామని లోపు ఫోన్లు ఊరికే వాయించేస్తారండి. పోనీ ఎవరబ్బా ఇంట్లో వాళ్ళు ఎవరన్నానా లేకపోతే కస్టమర్ ఎవరన్నా చీర అందలేదని చూద్దామంటే వాళ్ళే కట్ చేసామనుకోండి ఇంకో 2 సార్లు, అంటే వాదనో ఏంటో తెలీదు, దాని గురించి కొంచెం చిరాకు వచ్చింది. స్టార్టింగ్లో చిరాకు పడ్డాను. నా బెస్ట్ కస్టమర్లు కాదండి, కొంతమంది విసిగించే వాళ్ళు ఉంటారు, వారికి మాత్రమే ఒకటే చెప్తున్నాను, ఫోన్ చేసేసి అడావిడి పడిన వాళ్ళు చీర కొనరండి. మీరు ఎన్ని సమాధానాలు చెప్పండి, ఒకటి ప్రశ్న వేస్తారు, ఈ కలర్ ఏంటి, అది మెటీరియల్ ఏంటి, అది ఏం ప్రింట్తో వేయించావు, ఇది ఏంటి అదేంటి, డిటీడీసీ సర్వీస్ ఇస్తావా అంటే ఏ కొరియర్కి ఇస్తావు, ఎన్ని రోజుల్లో చీర వస్తుంది, డబ్బులేరు, ఇవన్నీ అడిగాక క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతారు. అంటే మనకి ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి.
ఇలాంటి వాళ్ళు 1000లో ఇద్దరు ఉంటారండి. వాళ్ళని మరి తెలీదో తెలీదు, శాడిజమో తెలీదు. అది జాగ్రత్తగా పద్మగారితో అందరితో ఆడినట్టు పద్మగారితో ఊరుకోదండి. పద్మగారు అంత బతిమాలు మాత్రం ఎవరికీ చీరలు అమ్మదో. నచ్చితే ఫాలో అవటం, లేదా మీ పని మీరు. ఇంకా చాలా ఛానల్స్ ఉన్నాయి, నేను ఒక్కదాన్నే కాదు కదా ఇక్కడ మిమ్మల్ని ఉద్ధరించేదాన్ని. నన్ను నేను ఉద్ధరించుకోవడానికి చేసుకుంటున్నాను, మీకోసం కాదు. ఓకే, కొంతమంది కళ్ళ వేడుకు చూస్తారు, ఆనందపడతారు, పద్మగారు మీ కలెక్షన్ సూపర్ అంటారు, అలా కూడా చాలు, హ్యాపీయే. అంతేగాని ఎందుకు ఇలాగా తలపోటు? ఇది విషయం. మీకు కావాలి అనుకుంటే నెంబరు డిస్ప్లే అవుతుందండి. ఆ నెంబరు మీరు ఫీడ్ చేసుకుని వాట్సాప్కి నచ్చితే వాట్సాప్ పెట్టండి. ఇంకా మీరు నాతో ఏదన్నా చెప్పాలనుకుంటే వాయిస్ మెసేజ్ ఇవ్వండి, నేను రిప్లై ఇస్తాను. ఇది నా సబ్జెక్ట్ అండి, దీనికి నాకు సంబంధించి, నా ఛానల్కి సంబంధించి. కొత్త వారికి, కొత్త కొత్తగా యాడ్ అయ్యే వారికి తెలియని విషయాలు చెప్తున్నాను అంతే. నా పాత వారికి నేనేం చెప్పక్కర్లేదు. నా వీడియో ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. మరొక మంచి వీడియోతో తుమ్మొచ్చేస్తుంది అనమాట. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.